రాయిలో ప్రసిద్ధిగాంచిన రెండవ భద్రాద్రిగా పిలువబడుతున్న ఒంటిమిట్ట కోదండ రామాలయానికి అతి ప్రీతిపాత్రమైన, అతి చేరువలో ఉన్న ఒంటిమిట్ట చెరువుకు ఈరోజు జరిగిన ఎన్నికల్లో, నీటి సంఘాల ఎన్నికల్లో మన బీజేపీ నేత, ఒంటిమిట్ట సీనియర్ నాయకులు గంగిరెడ్డి గారు ఈరోజు మంచి మెజారిటీతో కనీ విని ఎరుగని రీతిలో జిల్లాలోనే పేరు నిలిచే విధంగా, ఒంటిమిట్ట చెరువు అంటే మామూలు విషయం కాదు, అతిపెద్ద చెరువు ఈ జిల్లాలోనే. చాలా చాలా మంది రైతులు, ఆల్మోస్ట్ 1000కి పైగా రైతులు ఈ చెరువు కింద సాగు చేసుకుంటున్నారు. ఇంత పెద్ద మహత్తరమైన కార్యక్రమంలో బీజేపీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరి నాయకుల సహకారంతో ఇక్కడ గెలిచి విజయఢంకా మోగించి ఎన్డీఏ కూటమి పేరు నిలబెట్టిన గంగిరెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ విజయం ప్రజా విజయం. కొందరు కుట్రదారులకు చెంపపెట్టు. రకరకాల కుట్రలు పన్నారు. గంగిరెడ్డి గారిని ఎటువంటి పరిస్థితుల్లో పోటీ చేయకూడదు, ఇతను తొక్కాలని చాలా మంది కలలు కన్నారు. ప్రజలు అనుకుంటే ఎవరైనా హీరోలు అవుతారు. ప్రజా అభిమానం లేని రోజు ఎవడైనా జీరో అవ్వాల్సిందే. అది గంగిరెడ్డి గారు ఈరోజు ఒంటిమిట్టలో నిరూపించారని మరొక్కసారి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. అట్లాగే బీసీ సంఘం నేత, గంగపేరు చెరువు, గంగల చెరువు సంబంధించి ఈరోజు కమిటీ మెంబర్గా ఎన్నికైన నంద్యాల వెంకటేష్, చాలా బలమైన పోటీ జరిగింది అక్కడ. చాలా మంది పలాయనం చిత్తగించారు. ఆఖరు జరిగిన పోటీలో బలంగా నిలబడి తెలుగుదేశం పార్టీ తరఫున నంద్యాల వెంకటేష్ ఈరోజు గెలవడం నిజంగా కూడా మా అందరికీ ఆనందం. ఈ విజయాలకు కృషి గంగిరెడ్డి, అట్లాగే నంద్యాల వెంకటేష్, వీళ్ళందరి, ఇంకా మన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరి విజయానికి కృషి చేసిన ఎన్డీఏ పార్టీ సభ్యులకు కావచ్చు, తెలుగుదేశం పార్టీ సభ్యులకు కావచ్చు, అందరికీ కూడా మరొక్కసారి చేతులెత్తి మొక్కుతున్నాం. అట్లాగే శుభాభివందనలు తెలియజేస్తూ, కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై ఎన్డీఏ.